అంతే చూడు.
కట్టర్తోని కొంచెం ఆడు మన మొదటికెళ్ళి.
ఒకసారి మధుగారికి ఫోన్ చేయాలి.
ఇప్పుడు వస్తున్నాయి. అది అంత గుచ్చి గుచ్చి ఇట్లా.
ఇంకో మెల్లగా ముందు.
ఉండవా?
ఒక దగ్గర నిన్న ఒక దగ్గర చేశాను.
హనుమంత్ వెనుక కాదా?
ఎందుకు అసలు?
బండల మనిషి.
అది లోపల అంటే అరిగిందనుకో లోపల.
కొండ.
దానికి ఆకులు ముడతాయి, ఇక పోతుంది. నువ్వు ముందటి.
ఇక ఇది పోతుంది, ఇంత పోతుంది, చాలు గుచ్చుతుంది. గుచ్చుతుంది.
ఇది తీసేద్దామా ఇది? ప్రశాంత్ దా, చైర్మన్ సాబ్.
అరే, అరే, అరే.
దా. మంచిగా ఉంటుంది. మెల్లగా, కింది.
దా, అంజన్న ఇట్రా. ఇట్రా. దా, ఇట్రా, ఇట్లా రా.
అంజన్ సార్, కుమార్ సార్.
దీంతో దుంకుతావు అంకుల్?
దా. దా. దా, రాజు.
అంతే అంకుల్, నాకు ఏదితో వస్తుంది.
అట్లా.
అవు.
మొల, మొల, మొల.
అన్ని తీస్తాం రా బాబు, నువ్వు బేఫికర్. ఇదిగో నీ కొర పెట్టుకోరా బాబు, ఆనందం. మెల్ల, మెల్ల, కుమార్ సార్.
అన్నీ, అన్నీ, అన్నీ వేసి, గిల్లె, గిల్లె. పక్కకు రావండి.
అది ఉందేనా? అదే వాడేసేద్దాం.
అదే ఉంది. చూద్దాం. ఇది ఒక్క నిమిషం ఆగండి.
దేని పనికి రాదు.
కొమ్మది ఒకటి వేసి.
మనకేడ పడుతుందయ్యా గివ్వని? చీపురే నాకు.
గమలు గమలు తెచ్చుకుంటే అయిపోయా. రైట్. ఓకే. చూసినావా అంకుల్? బాబు, శుభ్రం అయిపోయిందిగా?
పైన చేద్దాము. సర్కారు చేసేస్తామంటే అయిపోతుంది. చలో.
ఏం లేదు, ఇక నవగ్రహాలు ఒకటి ఊడుస్తున్నా కదా అనుకుని అది ఊడుస్తున్నా. హనుమంతుని దగ్గర నవగ్రహాలలో ఉన్నది కట్టె
అంటే కొద్దిగా
లోపల అది మీద వారుతుంది కదా అంటున్నాను.
అది చిప్ప మంచిది, అది పైన చిప్ప చిప్ప చిప్ప
పలిపోయింది, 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 పలిపోయింది కాబట్టి.
పలిపోయింది. మీరు ఇటు రండి, వాయిస్ ఇవ్వాలి.
ఈ సుప్రసిద్ధ దేవాలయమైనటువంటి జంబి హనుమాన్లో మహాత్మా స్వచ్ఛంద సేవా సంస్థ వారు గత 6 వారాలుగా ఆర్మూర్లో వివిధ ఆలయాలు, బడులు, గుడులు పరిశుభ్రంలో భాగంగా ఈరోజు సుంకశ్రీని గారి ఆధ్వర్యంలో ఇక్కడ స్వచ్ఛ భారత్ నిర్వహించారు. వారికి జంబి హనుమాన్ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇట్లాగే ప్రతి ఒక్కరు కూడా మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకుంటే ముందు ముందు మన పిల్లలకు కానీ భవిష్యత్తుకు కానీ ఆరోగ్య సమస్యలు రావు. అట్లాగే పరిశుభ్రంగా ఉంటే మనమందరం ఆరోగ్యంగా ఉంటామని వాళ్ళు తెలియజేశారు. మరి ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చి మా ప్రాంగణం శుభ్రం చేసిన దానికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ, మరి వారికి ఆ ఆంజనేయ స్వామి ఇంకా ఉత్సవం ఇచ్చి ఆ ఊర్లో ఉన్నటువంటి పాత గుడులు బడులన్నీ పరిశుభ్రం చేయాలని చెప్పి మనసారా కోరుకుంటూ మీ సత్యనారాయణ.
సుంకే శ్రీనివాస్ గారు మహాత్మా స్వచ్ఛ ఏదైతే ఈ స్వచ్ఛ భారత్ గత 6 వారాలుగా వివిధ ఆలయాల్లో నిర్వహిస్తున్న ఈ స్వచ్ఛ భారత్ అనేది ఇంతకుముందే పెద్దలు చెప్పినట్టు మన ఆరోగ్యానికి ఈ పరిసరాలు బాగుంటేనే అందరి ఆరోగ్యాలు బాగుంటాయి. దీనికి మొదటి ప్రాధాన్యత ఇస్తూ ఈ ముఖ్యమైన కీలకమైన ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సుంకే శ్రీనివాస్ గారు అభినందనీయులు. మనమందరం ఆయన అడుగుజాడల్లో నడిచి మన ఆర్మూర్ ఆలయాల్ని, గుడ్లను, బడులను అన్నీ పరిశుభ్రంగా చేసుకోవడానికి తల ఒక చేయి వేసి ముందుకు సాగాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.
కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు గత 6 వారాలలో వివిధ దేవాలయాలలో మా ఆర్మూర్ మహాత్మా స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మేము ఈ జంబి హనుమాన్ పరిసర ప్రాంతాలని ఉదయం ఒక గంట అనే నినాదంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈరోజు ఈ గుడి ప్రాంగణంలో పిచ్చి మొక్కలని మరియు అక్కడక్కడ పెరిగిన చెత్త చెదారాన్ని శుభ్రం చేశాము. ముఖ్యంగా ఈ ఆలయ కమిటీ చైర్మన్ గారు సత్యనారాయణ గారు మాతో ఉండి ఈ తను ఎలా ఈ రకంగా చేయండి, ఈ రకంగా చేయండి, ఇది బాగా చేయండి, ఇది బాగాలేదు, ఇది బాగాలేదు అని మాకు సూచించడము మాకు చాలా ఆనందం అనిపించింది. ఈరోజు మేము కూడా వారి సూచన ప్రకారమే ఈ గుడి పరిసర ప్రాంతాలను చాలా అందంగా శుభ్రపరిచాము. భక్తులకు కూడా ఆనందం అనిపిస్తుంది. భక్తులు కూడా మేము చేసే కార్యక్రమాలను మెచ్చుకున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. అధ్యక్షుల గారికి, మా కార్యవర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.